Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం ఇలా ఆమన్గల్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆ, పశ్చిమ బెంగాల్లో ఏదైతే హిందువుల పైన జరుగుతున్న దాడిని ఈరోజు ఖండిస్తూ నిరసిస్తూ ఇక్కడ ఆ, మనకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు పెద్ద ఎత్తున హనుమాన్ దేవాలయం నుంచి ఆ ఆమన్గల్ మొత్తం కూడా ర్యాలీ వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో ఎందుకు పదే పదే హిందువుల మీద దాడి జరుగుతున్న విషయాల మీద వీళ్ళు పలుసార్లు ఆ రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఇట్లా గవర్నమెంట్కి ప్ర- కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అప్పీల్ చేయడం జరుగుతుంది. సో వివరాలు ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముందుగా మీరు చెప్పండి, పశ్చిమ బెంగాల్ మీద జరుగుతున్న దాడులని నిరసిస్తూ ఈ రోజు మీరు తీసుకున్న ఈ నిర్ణయం ఎలా ఉంది?
గత కొద్ది కాలంగా ఏదైతే పశ్చిమ బెంగాల్లో మరి వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఒక వర్గం అంతా కూడా ఈరోజు కేవలం హిందువులను టార్గెట్ చేసుకొని మరి ఒక ర్యాలీ సందర్భంగా ఒక హిందువులనే ఒక హిందువుల ఇళ్లను, హిందువుల యొక్క మాన పానాలను కూడా టార్గెట్ చేసుకొని ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న దాడి. ఇది మొత్తం కూడా దీ ఈ దాడి కూడా వెనుక మమతా బెనర్జీ గారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి కూడా హిందువుల పట్ల వివక్షత చూపుతూ మరి దీన్ని ఏ రకంగా ప్రోత్సహించాలనో ఆ రకంగా ప్రోత్సహిస్తూ మీదంగా కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ హిందువులకు మేము చనిపోయిన వారికి పది లక్షల రూపాయలు కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. హిందువులకు హిందువులకు మీరు ఇచ్చేది పది లక్షల రూపాయలు కాదమ్మా, అక్కడ హిందువుల యొక్క మాన ప్రాణాలు ఇల్లు విడిచిపెట్టి వేరే జిల్లాకు తరలిపోతుర్రు. వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలి. వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఇల్లు ఇల్లు కూలిపోయినవో, వాళ్ళ ఇల్లు నాశనమైనవో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లాలి, చెల్లించాలి. అంతవరకు కూడా మేము ఊరుకునే లేదు. మీరు ఏదో మీ యొక్క రాజకీయాల కోసానికి, మీ యొక్క ఓటు బ్యాంకు కోసానికి హిందువులను పదే పదే ఎప్పుడు చూసినా హిందువుల మీదనే అన్యాయాలు జరుగుతాయి, హిందువుల మీదనే అక్రమాలు జరుగుతాయి, హిందువుల ఆడపిల్లల మీదనే దౌర్జన్యాలు జరుగుతాయి, హిందువుల ఆస్తుల మీదనే ఆ దౌర్జన్యాలు జరుగుతాయి. ఏ వర్గం మీద కూడా జరగదు. మేమంతా ఒకటే కోరుకుంటున్నాం, హిందువులందరూ కూడా ఏకం కావాలి. మేము ఒకటే మేము కోరుకునేది, ఎవరి మీద మేము దాడి చేయం, మా మీద దాడి చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ రాజకీయ పార్టీలు, ఈ ఈ ఈ సెక్యులర్ పార్టీలు అందరూ కూడా కేవలం ఓటు బ్యాంకు కోసానికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇకనైనా మానుకోరి. ఇవాళ పశ్చిమ బెంగాల్లో జరిగింది, రేపు హైదరాబాద్లో జరుగుతుంది, రేపు ఆమన్గల్లో జరుగుతుంది. దేశం మొత్తం కూడా ఇలాగే చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి కూడా ఉగ్రవాదులు ఆ యొక్క ర్యాలీలో ప్రవేశించి అల్లకల్లోలు సృష్టించడం జరుగుతుంది. మన ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరూ కూడా చెప్తున్నది ఇదే. అక్కడ ఉన్న మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఏమైనా మైకులు పట్టుకొని స్పీచ్లు చేయడం కాదు, నీకు నువ్వు అందరికీ కూడా ముఖ్యమంత్రివే, అక్కడ ఉన్న అన్ని వర్గాలకు కూడా ముఖ్యమంత్రి వారు కాబట్టి ఆ ఇందులో యొక్క మాన ప్రాణాలు మీరు కాపాడాలి, వాళ్ళ ఆస్తులను కాపాడాలి. లేని ఎడల ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
మీరు చెప్పండి, ప్రదే ప్రధానంగా దేవాలయాలను కూడా టార్గెట్ చేస్తూ దేవతలను కూడా కించపరిచేలా వాళ్ళ ప్రసంగాలు కావచ్చు, వాళ్ళ ఆలోచన కావచ్చు, ఆలోచన విధానం కూడా హిందువుల మీదనే కేవలం వాళ్ళని టార్గెట్ చేస్తూ ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తారంటే మీరు?
ఈరోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు నిరసన పేరుతోటి ఎవరైతే ముస్లిం మత ఉగ్రవాదులు హిందువుల ఇళ్లల్లోకి చొరబడి, హిందువుల దేవాలయాలు చొరబడి ఒక పథకం ప్రకారము కుట్రపూరితంగా ఏవైతే దాడులు చేస్తున్నారో అది వక్ఫ్ బోర్డు నిరసన అనేది కేవలం ఒక సాకు మాత్రమే. ఎందుకంటే ఈ దాడులు ఇయ్యాల స్టార్ట్ అయినాయి కాదు, రేపు ఎండ్ అయ్యేటివి కాదు. వాళ్ళ సంపూర్ణ టార్గెట్ హిందూ సమాజ నిర్మూలన. దాంట్లో భాగంగానే ఈ దేశంలో బాంబులు పేలుస్తారు. ఈ దాడుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందువులను భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతే వాళ్ళ ఇండ్లు, వాళ్ళ ఆస్తులు వాళ్ళు లాక్కోవడమే. ఇలా చూడండి, నిరసన అంటే ఎక్కడ చేయాలి? రోడ్డు మీదకి వచ్చి నిరసన చేయాలి. దేవాలయాల్లోకి వెళ్ళి విగ్రహాలను ధ్వంసం చేయడం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? కంప్లీట్ హిందూ సమాజాన్ని నిర్మూలన చేయాలి. హిందువుల యొక్క ధన మాన ప్రాణాలైన స్వాభిమాన అంటే దేవాలయాలు, గోవులు, స్త్రీల మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి ఓ కువానా సెక్యులర్ రాజకీయ పార్టీలారా, కువానా హిందువులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎందుకంటే కేవలం ఆర్ఎస్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను టార్గెటెడ్గా ఇల్లు లక్ష ఇల్లు దాడులు కాదు. పేరు మాత్రమే ఆర్ఎస్ఎస్, బీజేపీ. కంప్లీట్ హిందూ సమాజం మీద దాడులు జరుగుతున్నాయి. ఇవాళ నిక్కచ్చిగా ఉన్న హిందువుల మీద జరుగుతాయి. రేపు మీరే టార్గెట్ మేము అయిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. హిందూ సమాజము ఆర్ఎస్ఎస్ ఇచ్చే ఇటువంటి హిందూ సంఘటన కార్యక్రమంలో చైతన్యమై హిందూ సమాజం వైపు స్ట్రాంగ్ అయ్యేటట్టు నిలబడండి. ముఖ్యంగా చాలా వీడియోలు వైరల్ అయినాయన్న. ఒక వీడియోలో అంబేద్కర్ ఫోటో కనిపిస్తుంది. బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద లక్ష్యంగా వేసుకొని దాడులు చేస్తున్నారు. ఇలా నేను అడుగుతున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీల పేరు చేసుకొని రాజకీయాలు చెప్తున్నారు కదా, ఒక అంబేద్కర్ ఫోటో, పెద్ద ఫోటో ఇంట్లో ఒక మహిళ మీద దాడి జరుగుతుంది. ఆ వీడియోలు బహిరంగంగా బయటకు వస్తే ఇలా దళితుల కోసమే పుట్టినాము, దళితుల కోసమే మేము ఇలా పోరాటాలు చేస్తున్నాము. ఓ కువన రాజకీయ పార్టీలారా, ముఖ్యంగా కువన దళిత లీడర్లారా, ఏడవనుకున్నారు? ఇలా పశ్చిమ బెంగాల్లో పట్ట పగలు మమతా బెనర్జీ ఒక కుట్ర, దళితులందరూ అక్కడ ఆగమైపోతున్నారు. వల్ల స్త్రీల స్త్రీలకు మానభంగం చేస్తున్నారు, పురుషులను చంపివేయబడుతున్నారు, ఆస్తులను లాక్కుంటున్నారు. దళితులారా ఇప్పటికైనా గమనించండి, హిందూ సమాజం తోటి ఆర్ఎస్ఎస్ తోటి మనం కలిసి ఉంటేనే మన ధనమాన ప్రాణాలకు రక్షణ. వీళ్ళందరూ కూడా మనల్ని ఎరవేస్తున్నారు కువాన సెక్యులర్ వాదులకు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఓన్లీ దేవాలయాలు హిందువులే కాదు, సంపూర్ణ హిందూ సమాజాన్ని నాశనం చేయడం వాళ్ళ కుట్ర. వాళ్ళ కుట్రలో మనం పసిగట్టాలి, చైతన్యం కావాలి. ఈ పోరాటాలు ఇక్కడితోనే ఆగవు, వాళ్ళ ఫైటింగ్లు ఆగవు, మన పోరాటాలు ఆగవు. హిందూ సమాజం కూడా చైతన్యమై తిరగబడి దాడులు చేసిన రోజే వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురై మాత్రమే ఆపుతారు. కాబట్టి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అక్కడ రాష్ట్రపతి పాలన విధించి అక్కడ బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము.
భవిష్యత్తులో మీ ఆలోచన ఎలా ఉంటుంది? ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరుగుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ అధికారులు కానీ మీరు ఏం చెప్పదలుచు?
మేము ఒకటే గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి, ఎక్కడైతే పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి బతకనీకి వచ్చిన వాళ్ళు వీరోగ్యులు, వాళ్ళు బతకనీకి ఇక్కడికి వచ్చి మన హిందువులపై చేస్తున్నటువంటి ఈ యొక్క దుశ్చర్యాలని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో ఇలాంటి చర్యలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతి గ్రామం కూడా మేము వెళ్ళి హిందువులను చైతన్యం పరుచుకుంటూ మన జాతిని, మన హిందూ జాతిని కాపాడుకునే బాధ్యత హిందువులపై ఉంటుంది. ఇవి ఆర్ఎస్ఎస్లో బీజేపీలో చేస్తే కాదు, ప్రతి హిందువు కూడా మేలుకోవాలి. ఈ ఈ జరుగు ఇలా జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నీ కూడా మనము తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి ఉద్యమాలు చేసినప్పుడు, ఇలా ర్యాలీలు చేసినప్పుడు హిందువులందరూ కూడా పాల్గొనాలి.
అంటే మీ ఆలోచన విధానం పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు మనల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పార్టీల జెండాలన్నీ కూడా పక్కకెట్టాలి. హిందువులంతా ఒకటే సంఘటితం కావాలి. హిందువుల జెండా ఒకటే అజెండా, కాషాయపు జెండా పట్టుకోవాలి. హిందువులంతా రోడ్ల మీదకి రావాల్సిన రోజులు వస్తున్నాయి. రాబోయే రోజులలో హిందువులు మేలుకుంటేనే ఇలా హిందువుల మనుగడ సాగుతుంది. లేకపోతే హిందువులు అనేటోడు ఈ దేశం మీద కనిపించడు. పలానప్పుడు ఒక హిందువు ఉండే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి మన భారతదేశంలో రాబోతుంది త్వరలో.
చెప్పండి, చివరిగా చెప్పండి ఫైనల్ గా మొత్తానికి రాబోయే రోజుల్లో మీ ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది?
సంఘే శక్తి కుల కలయిక చెప్పండి.
రాబోయే రోజుల్లో మేము అందరం కూడా ఆర్ఎస్ఎస్లు కానీ, హిందూ సంఘాలు కానీ, బజరంగ్ దళ్ కానీ, రామదండు కానీ, మేమందరం కూడా హిందువులను ఐక్యత చేసుకుంటూ ముందుకు సాగే ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. గవర్నమెంట్ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం, అక్కడ చేతగాని మమతా బెనర్జీ ఎమ్మటే రాజీనామా చేయాలి. హిందువులని ఏదైతే ఆమె కాపాడలేకపోతుందో ఆమె భరత వెంబటే రాజీనామా చేసి రాష్ట్రపతి పాలన అక్కడ విధించాలి. హిందువులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
మొత్తానికి ఇదండి. మొత్తానికి ఇలా ఆమన్గల్ పట్టణంలోని ఏదైతే పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దాడులను ఖండిస్తూ నిరసనగా ఈ రోజు ఆమన్గల్లో అక్కడ మొత్తానికి అంటే హిందువులందరూ ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, విహెచ్పి కావచ్చు, మొత్తం కూడా అన్ని హిందూ ధర్మాలు అందరు కావాల్సిన కార్యకర్తలు కూడా రోడ్డు ఎక్కి నిరసన కార్యక్రమాలు చేశారు. హిందువుల ప్రాణాలకు పార్టీల పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపినప్పుడే మన ప్రాణాలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఇది కేవలం బీజేపీ వాళ్ళు చేస్తారు, వాళ్ళే చేస్తారు, అదే ఆలోచన తీసేయండి. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఎక్కి నిరసన కార్యక్రమాలు చేసినప్పుడే అందరి ప్రాణాలు కాపాడుకోవాలనే ఆలోచన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని ఇక్కడ విహెచ్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదండి చూస్తున్న మీటింగ్ న్యూస్. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి, ఆమన్గల్ పట్టణం నుండి.
పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే.
కొంచెం కిందికి ఫ్లెక్స్,
Down down Mamata Banerjee, down down Mamata Banerjee.
కొంచెం.
Jago Hindu.